గ్రంథం ఇరవయవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం చూసినట్లయితే, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులుగా ఉంచెను, ఆ యావత్ మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. ఆ యావత్ మందను గూర్చియు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి అని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున కాపరులైన ప్రతి దైవజనులు కూడా జాగ్రత్త పడవలసింది ఎందుకు అంటే, దేవుని రాకడ అత్యంత సమీపమైపోయింది గనక. దేవుడు మనకిచ్చిన యావత్ మందను గురించి కూడా దేవుడు లెక్క అడుగుతాడు కనుక యావత్ మందను గురించి లెక్క అప్పగించడానికి మనం జాగ్రత్త పడాలి. అదే సమయమందు ప్రాముఖ్యంగా మనల్ని గురించి మనము కూడా దేవునికి లెక్క అప్పగించుకోవడానికి జాగ్రత్త పడాలి. ఈ మధ్యకాలంలో మీసాల గురవప్ప అనే దైవజనులు ఒక కామెడీ షోలో తను నటించినందుకు చా చాలామంది దైవజనులు స్పందించి ఇది సరైన విధానం కాదు, పేరు కోసము ధనము కోసం ఇలాంటివి చేయడం సరైనది కాదు అని చాలామంది తమ స్పందనను తెలియచేశారు. అయితే దైవజనుడిగా ఒక అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులుగా ప్రధానంగా ఎదురయ్యేటటువంటి మూడు శోధనలు ఉన్నాయి. ఒకటి స్త్రీకాంక్ష అనేది, రెండు అధికారకాంక్ష అనేది, మూడు ధనకాంక్ష అనేటటువంటిది. అంటే దేనిని గురించి కూడా మనము లోబడిపోయినట్లయితే దేవుని రాకడలో మనము లెక్క అప్పగించేటప్పుడు చాలా నష్టాన్ని చవి చూడవలసి వస్తుంది గనక మన క్రియలు పరీక్షింపబడతాయి అని తెలుసుకుని జాగ్రత్తగా ఉండాలి. మనం మన యొక్క పరిచర్యలను, క్రియలను బంగారముతోనూ వెండితోనూ వెలగలిగినటువంటి రాళ్లతో కట్టేవారు ఉంటారు. అదే సమయమందు కర్ర గడ్డితోనూ కూడా సేవను కట్టేవారు ఉంటారు. అయితే మనం పరలోకం వెళ్ళిన తర్వాత మన క్రియలను అగ్నిలో వేసినప్పుడు మన క్రియలు కాలిపోయి బూడిద మాత్రమే బయటికి వచ్చినప్పుడు ఆ వ్యక్తి తనంతట తాను రక్షింపబడతాడు, కానీ ఎలాంటి ప్రతిఫలము కూడా దేవుని దగ్గర నుండి పొందుకోలేడు. మరికొంచెం మంది వారు వారి యొక్క క్రియలను ఆ అగ్నిలో వేసినప్పుడు అవి బంగారము లాంటి క్రియలు గనక అవి మరింతగా మెరుగు పెట్టబడి అవి వారి చేతులకు అందినప్పుడు వారు దేవుని చేత మెప్పును ఘనతను పొందుకుంటారు, బహుమానాలను పొందుకుంటారు. కనుక దేవుడు మన ప- క్రియలను పరీక్షించినప్పుడు మన క్రియలు నిలిచి ఉండేలాగా, దేవుని చేత శాశ్వతమైన బహుమానం పొందుకునేలాగా దేవుని వాక్య నియమాలను బట్టి మనం చేసే సేవ పనులు సరిగా ఉన్నాయా లేదా అని పరీక్షించుకుని దేవుని వాక్యానికి అనుకూలంగా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ మన క్రియలు నిలబడేలాగా, మనం ఫలించిన ఫలములు నిలిచి ఉండేలాగా చూసుకోవాలి. రెండవదిగా సేవకుడు మందకు కట్టుబడి ఉండాలి. అంటే రెల్లు వలె ఎటు గాలి వేస్తే అటు వంగిపోయేలాగా కాకుండా వారు స్థిరముగా దేవుడు చూపిన స్థలంలోనే పరిచర్య చేసేవారిగా ఉండాలి. అప్పుడు మాత్రమే వారి హృదయంలో ఆనందము అనేది ఉంటుంది. రెండవదిగా త్యాగపూరితంగా దేవుడు అప్పగించినటువంటి మందకు కట్టుబడి ఉండాలి. అంటే అది ఒక ఇద్దరైనా కావచ్చు, ముగ్గురైనా కావచ్చు. ఇద్దరు ముగ్గురు కూడి ఉన్న చోట నేను ఉంటాను అంటే ఇద్దరు ముగ్గురే సంఘముగా పరిగణలోనికి తీసుకుని పోబడతారు గనక ఎంతమంది ఉన్నారు అన్నది కాదు, కానీ దేవుడు మనకు అప్పగించిన వారికి మనం కట్టుబడి ఉండాలి. ఇక మనము సంఖ్యను బట్టి సేవకునికి ప్రాధాన్యత రాదు, కానీ నాణ్యతను బట్టి ప్రాధాన్యతను వస్తుంది అన్న విషయం మనం గ్రహించాలి. ఉదాహరణకి పొట్టు లాంటివి ఎన్ ఎంత ఎక్కువ ఉన్నా దానికి విలువ ఉండదు, గింజలకు మాత్రమే విలువ ఉంటుంది. గురుగులు లాంటివి ఎన్నున్నా దానికి ప్రయోజనం లేదు, కానీ గోధుమలు లాంటి వాటిని దేవుడు కోరుకుంటాడు. ఒక రోజున ఒక దైవజనుడు అత్యంత పెద్ద సంఘానికి వెళ్ళాడు. అబ్బా, ఇక్కడ కొన్ని వేల మంది ఉన్నారు అని ఇతడు ఎంత గొప్ప దైవజనుడు జనుడు అని అనుకున్న సమయంలో దేవుడు అతనితో చెప్తూ ఉన్నాడు, ఇక్కడ ఇన్ని వేల మంది ఉన్నా సరే నా కోసం వెలిగించబడిన వారు, మండించబడేవారు కేవలం తొంభై మంది మాత్రమే ఉన్నారు అన్నాడు.
ఆ దైవజనుడు మరొక చిన్న సంఘానికి వెళ్ళారు. రెండు వందల మంది మాత్రమే ఉన్నారు. అతడు అనుకున్నాడు, ఇది చాలా చిన్న సంఘం, ఇతడు చిన్న సేవకుడు అనుకున్నాడు. కానీ దేవుడు ఆ దైవజనుడితో మాట్లాడుతూ, నీవు అలా ఎంచవద్దు, ఇక్కడ రెండు వందల మంది ఉన్నారు, రెండు వందల మంది వెలిగించబడ్డారు, నా కోసం మండుచున్నారు అని ఆయన సెలవిచ్చారు. కనుక విశ్వాసులైనా సరే ఎవరిది పెద్ద సంఘమో, ఎవరు కారుల్లో పెద్ద పెద్ద బిల్డింగుల్లో ధనము కలిగి ఉన్నారో వారిని గొప్ప దైవజనులుగా చూడడం, మిగిలిన వారిని తక్కువగా చూడడం అది మంచిది కాదు. ఎందుకు అంటే దేవుడు ఎంతమంది ఉన్నారు అని చూడరు, కానీ ఎంతమంది యేసయ్య పోలికలోనికి మార్చబడ్డారు, ఎంతమంది దేవుని ఆత్మచేత నడిపించబడుతూ అనేక మందిని దేవునిలోనికి నడిపించేవారిగా ఉన్నారో అన్న విషయాన్ని చూస్తాడు. ఇక దేవుడు మనకిచ్చినటువంటి అధికారాన్ని, కాపరిగా మనకిచ్చిన అధికారాన్ని మనము నిర్వహించేటటువంటి వారిగా ఉండాలి. అంటే ఒకే వంద గొర్రెల మందలో కొన్నివి బలహీనమైన గొర్రెలుంటాయి, గాయపడిన గొర్రెలుంటాయి, అలాగే జబ్బు పడినటువంటి గొర్రెలుంటాయి. ఇప్పుడు దైవజనుడు బలహీనమైన గొర్రెను బలపరచాలి, గాయపడిన దానికి కట్టులు కట్టాలి, రోగగ్రస్తమైన దాన్ని నయము చెయ్యాలి, చోళాలిగా ఉన్న దాన్ని మెల్లగా నడిపించాలి. పుట్టినటువంటి ఆ చిన్న చిన్న గొర్రె పిల్లలను భుజస్కంధాల మీద కావిడిలో వేసుకుని మొయ్యాలి. ఇలాగ మనం సేవ చేసేటటువంటి అధికారాన్ని మనము నిర్వహించేటటువంటి వారిగా ఉండాలి. అదే సమయమందు నకిలీ బోధకులు, నకిలీ ఉపదేశకులు పెరిగిపోతూ ఉన్నారు గనక పాత నిబంధనలో ఎవరు నిజమైన ప్రవక్తో ఎవరు అబద్ధ ప్రవక్తో తెలియనంతగా అబద్ధ ప్రవక్తలు పెరిగిపోయినట్లుగానే ప్రస్తుత సమాజంలో కూడా చాలామంది తప్పైనటువంటి బోధలను బోధిస్తున్నారు గనక ఏ సంఘ సేవకుడు వారు నమ్మినటువంటి సత్య సిద్ధాంతం ప్రకారం వారికి కలిగిన విశ్వాసులు ఆ విశ్వాసంలో కొనసాలే సాగేలాగా వారు తప్పు త్రోవలలోనికి వెళ్ళకుండా కాపాడుకోవలసినటువంటి అవసరత ఉందని చెప్తూ, అలాగే గొర్రెలు లాంటి విశ్వాసులు కూడా కాపరికి కట్టుబడి నమ్మకంగా వారిని అనుసరించాలి అని చెప్తూ నా మాటల్ని ముగిస్తూ ఉన్నాను.